అట్లాంటిది అట్లాంటిది ఇంత చొక్కా పెట్టుకొని బయట లాగారండి. ఎంత అవమానమైందండి. బాగా చేస్తే వెంకటేశ్వర స్వామికి అవమానమే. అట్లాంటి దేవస్థానానికి యువకు ఎలా ఉంటారు అట్లా?
మా మనిషిని మీరు తిరుగుతుంటే ఏం చేస్తారా?
ఏం చేస్తామండి? మాకంత అవకాశం లేదు కదా.
పోలీసు వాళ్ళు చేతిలో ఉన్నారు.
లేదు, పోలీసులు ఉన్నారు, వాళ్ళ చేతిలో నెట్టేస్తున్నారు.
కమిటీ మెంబర్లు అందరినీ వాళ్ళ చేతులు గుప్పిట్లో పెట్టుకున్నారు. అతను ఏం చెప్తే కమిటీ మెంబర్లు అది చేస్తారు అంతా.
కనీసం కుటుంబ సభ్యులు ఒక టెంకాయ కొట్టివరా, ఒక టెంకాయ కొట్టిరా కుటుంబ సభ్యులు వాళ్ళంటే టెంకాయలు అంటే వచ్చి వెనక్కి తెచ్చుకున్నాం దర్శనం చేసుకొని.
ఏం మాట్లాడేది ఏం లే. వెంకయ్య స్వామి వాళ్ళ బంధువులు తప్పనిసరిగా రానియాలి కదా, అది ఒకటి తప్పు. ఆయన చొక్కా తెచ్చుకోవడము.
వెనక్కి తెచ్చేసారు. ఇదేనా
అడగండి, మీరు అడగండి. భక్తులు క్యూలలో వెయిట్ చేస్తున్నారు, అలాంటిది వాళ్ళకి నీళ్ళు కూడా ఇవ్వలేదంటారా? మీరే మాట్లాడండి. చెప్పు చెప్పు చెప్పు
మంచినీళ్ళు కూడా ఇట్లా లైన్గా దర్శనకి పోకముందే లాగేస్తున్నారు సార్.
చెప్పమ్మా, రండి రండి.
ఏర్పాటు ఏం బాగలే, ఏం నచ్చలే. మంచినీళ్ళు కూడా లేదు లైన్లో తాగేదానికి. ఇట్లా సరిగా లేట్లా వంద రూపాయల టికెట్కి మొత్తం పంపించేస్తున్నారు కుప్పలు కుప్పలుగా. ఫ్రీ దర్శనం ఆపేస్తున్నారు. ఇది పరిస్థితి.
ఓకే.
నాకే పింఛన్లు అయ్యేం ఈరు స్వామి, అది మనుషులను దోచేది చేస్తున్నారు. దర్శనానికి పోతా ఉన్నాము, వస్తాము ఆ కిలో.
ఆయన ఆయన ఈవో ఉండేది ఒక ఫ్లోర్, ఆయన ఒక్క ఫ్లోర్ కి లిఫ్ట్ ఉంది, ఆయనకి లైటింగ్ ఉంది, ఆయన ఇంటికి పెయింటింగ్స్ ఉన్నాయి.
లిఫ్ట్ ఒక్క ఫ్లోర్కి లిఫ్ట్
ఆయన సొమ్మ ఆయన ఇంటికాడికి తెచ్చి సొమ్మ. ఇక్కడ గుడి గుడికి మెయింటైన్ చేయడానికి ఆయనకి గుళ్ళో దేవుడి సొమ్మ అంతా తిని ఆడ కూర్చో ఉన్నారు. మమ్మల్ని లోపలికి రానికుండా ఇంకేం చేస్తారు అనుకుంటున్నారు వాళ్ళు?
టెంకాయ కూడా
మేము టెంకాయలు తెచ్చుకున్నాం, సంవత్సరానికి ఒక్క రోజు వస్తాం. మా టెంకాయలు కొట్టరా?
చూపి టెంకాయ కాడ
చూడండి టెంకాయలు చూడండి, లోపలికి వెళ్ళి బయటికి తీసుకొచ్చేసాం.
ఆ టెంకాయ ఇసిరి బయట పారేశారు, కొట్టేదాకా లేకుండా.
కుటుంబ సభ్యులు టెంకాయ కూడా కొట్టరా సంవత్సరానికి ఒకసారి?
దేనికంటమ్మా, దేనికి దేనికంటే చేస్తున్నారు?
మేము వస్తే వాళ్ళ పీగులు సాగవు ఇక్కడ, వాళ్ళ ఆటలు సాగవు.
మేము వస్తే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళ కుటుంబ సభ్యులైనా మమ్మల్ని గౌరవిస్తారు.
వాళ్ళ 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 సొమ్ము దేవుడి సొమ్ము వాళ్ళు తినలేరు. మేము వస్తే మా దేవుడు మా తాతకి మేము నీట్గా చేసుకుంటాం, మెయింటెనెన్స్ శుద్ధంగా చేసుకుంటాం, వచ్చిన భక్తులకి సదుపాయాలు బాగా చేస్తాం. వాళ్ళ ఆటలు మా వాళ్ళ ఆటలు ఇక్కడ సాగవు మేము వస్తే. అందుకని మమ్మల్ని అసలు ఎంటర్ కానివ్వరు ఇక్కడ.
నేను గొలగమూడి వెంకయ్య స్వామి స్వయాన తమ్ముడు కొడుకుని. ఆయన మా నాయన ఒక తల్లి బిడ్డలు. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు. ముగ్గురు అన్నదమ్ముల్లో లాస్ట్ ఆయన కొడుకు నేను. అయితే మేము సంవత్సరానికి ఒకసారే దర్శనానికి వస్తాం. ఎందుకంటే మాకు ఇక్కడ అవకాశం ఇవ్వటం లే. దర్శనానికి వచ్చినా మమ్మల్ని కొంచెం ఇబ్బందికరంగా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు ఇక్కడ. తర్వాత ఈరోజు దర్శనానికి వచ్చాం. ఫ్యామిలీ వెంకయ్య స్వామి కుటుంబ సభ్యులు ఫ్యామిలీ మొత్తం, నేను, నా కొడుకు, కోడలు, మా ఫ్యామిలీ అందరూ వచ్చాం. వస్తే ఆడికి వచ్చిన తర్వాత దర్శనానికి పోయేదానికి లేదని చొక్కా పట్టుకొని దోశారు. ఇదేంది, మేము వెంకయ్య స్వామి కుటుంబ సభ్యులమి కాబట్టి మమ్మల్ని మాకు అధికారం లేదా? వెంకయ్య స్వామి తోడు పుట్టిన వాళ్ళకి కూడా మాకు ఇక్కడ అవకాశం కల్పించడం లేదంటే ఇంత దారుణం. ఏమో మేమేమన్నా మిమ్మల్ని ఏమన్నా ఏమన్నా ఇబ్బంది పెట్టామా? మేమేమి ఇబ్బంది పెట్టలా. సాటి మనుషుల్లాగానే దర్శనానికి పోతున్నాం. ఆడ ఏదో పూజ చేస్తున్నారు, దర్శనానికి పోయాము, వస్తాము, అంతేగాని మేమేం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లే. కాబట్టి అక్కడ బాలసుబ్రహ్మణ్యం ఈవో గారు ఆయన ఐదేళ్ళకి ఒకసారి మాత్రమే ఇక్కడ కొనసాగాల. ఆయన కమిటీ నెంబర్లని ఇక్కడ స్టాఫ్ని మొత్తాన్ని మేనేజ్ చేసుకుంటూ చొక్కా పట్టుకొని బయటకు నెట్టారు. దర్శనానికి పోయేదానికి రుమ్టాం అని చెప్పి పోలీసు వాళ్ళు రమ్మని చెప్పి పోలీసు వాళ్ళ చేత మెడబెట్టి చొక్కా పట్టుకొని లాగారు. ఇంత అవమానం అంటే వెంకయ్య స్వామి ఫ్యామిలీకి ఇంత అవమానం జరిగిందంటే ఇంతకన్నా ఘోరం లేదు. నన్ను చొక్కా పట్టుకొని పది సంవత్సరాలు వెంకయ్య స్వామి దొడ్డికి కడిగా నేను దొడ్డికి దొడ్డికి కడిగి సమాధిలో నా చేతకున్న హిందూ సంప్రదాయకంగా కొత్త కుండలో కుండతో నీళ్లు పోసి హిందూ సంప్రదాయకం ఏదైతే చేస్తారో అదేవిధంగా నేను కొత్త కుండతో నీళ్లు పోసి కోనేట్లోంచి స్వామిని సమాధిలో నా చేతకుండా పెట్టా. ఈరోజు నన్ను చొక్కా పట్టుకొని బయటకు నెక్కారంటే ఇంత దుర్మార్గంగా ఉంద పరిపాలన వెంకయ్య స్వామి దగ్గర. కమిటీ నెంబర్లు అయితేమి, ఈ బాలసుబ్రహ్మణ్యం ఈవో అయితేమి, ఇంత దుర్మార్గులు, వల్లే రాజులు వల్లే మంత్రులు. వెంకయ్య స్వామి ఫ్యామిలీకి ఇంత అవమానమా? వెంకయ్య స్వామి ఫ్యామిలీని ఇంత అవమానించారంటే మీరు వెంకయ్య స్వామిని అవమానించినట్టే. ఇంతకన్నా ఇంకా దుర్మార్గం కావాలన్నా అది ప్రజలే తీర్మానం చేయాలా? బాలసుబ్రహ్మణ్యం ఈవోగా కొనసాగడానికి వీలు లేదు, పనికిరాడు. ఎట్టి పరిస్థితుల్లో వెంకయ్య స్వామి కాడ ఈవోగా అతను పనికిరాడు.
ఇది మేము చెప్పే మాటలు కాదండి, భక్తులే చెప్తున్నారు.
ప్రజలు ఒకసారి చెప్తారు, ప్రజలు చెప్తారు వినండి.
అటు చూడండి, పాపం భక్తులు ఆడవాళ్ళు పరిగెడుతున్నారు, కాళ్ళకు చెప్పులు లేక. దర్శనానికి వచ్చిన వాళ్ళు ఎవరు చెప్పులు వేసుకోరు. అట్లాంటి వెంకటేశ్వర దర్శనానికి వస్తారు. అట్లాంటిది ఒక శామ్య ఒక శామ్యానికి కూడా గతి లేదంటే ఎంత అధ్వానంగా మెయింటైన్ చేస్తారో మీరు అర్థం చేసుకోండి. వెంకయ్య స్వామి కుటుంబ సభ్యుల్ని అవమానించారంటే వెంకయ్య స్వామిని అవమానించినట్టే. అలాంటి వెంకయ్య స్వామిని అవమానించిన ఇలాంటి ఈవో బాలసుబ్రహ్మణ్యం ఎటువంటి అనర్హుడు ఈ దేవస్థానానికి ఈవో ఉండడం. దయచేసి గవర్నమెంట్ ఇది పరిశీలించి వెంటనే ఈ బాలసుబ్రహ్మణ్యాన్ని ఈవోని ఇక్కడి నుంచి సస్పెండ్ చేసి తీసేయాలని మీ అందరితో కోరుకుంటున్నాం మేమండి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.